హలో అండి, welcome to Lalitha's food and vlogs. ఈ వీడియోలో గుమ్మడికాయలు వడియాలు ఎలా పెట్టాలి, ఎలా పెడితే క్రిస్పీగా వస్తాయి అనేది చూ రాబోయేది సమ్మర్ కదా, పండగ వంటల సీజన్ అయిపోయింది, ఇక వడియాల సీజన్ మొదలవుతుంది.
సాఫ్ట్గా ఉన్నట్టు
ముందు మనకి వింటర్ సీజన్లో గుమ్మడికాయలు ఎక్కువగా దొరుకుతాయి, అందుకే గుమ్మడి వడియాలు మేము పెడదామని అనుకున్నాము. గుమ్మడి వడియాలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఫస్ట్ గుమ్మడి వడియాలు ఎక్కువ మంది పెట్టుకుంటూ ఉంటారు. ఈ గుమ్మడి వడియాలు ఎంత క్రిస్పీగా ఎలా రావాలి, క్వాంటిటీ ఎలా తీసుకుంటే ఎలా వస్తాయి, పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాగా ముదిరిన గుమ్మడికాయని తీసుకోవాలి. పైన గుమ్మడికాయకి బూడిద కడుతుంది కదా, ఆ బూడిద మొత్తం పోయే వరకు ఒక పీస్తో ఇలా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు పోస్తూ మొత్తం ఆ బూడిదంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా పీస్తో తుడుస్తుంటే మొత్తం బూడిదంతా పోతుందన్నమాట. ఇలా పోయే వరకు మొత్తం కాయంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా మొత్తం కాయంతా బూడిదంతా పోయే వరకు క్లీన్ చేసాం కదా. ఇప్పుడు ఈ గుమ్మడికాయని మధ్యలోకి సగభాగం చేయాలి. సగభాగం చేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా పెద్ద ముక్కల్ని సన్నంగా తురుముకుంటూ చిన్న చిన్న ముక్కల్లా చేసుకోవాలి.
సాఫ్ట్గా ఉన్నట్టు పులుసు.
ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట.
ఇది మేగడ కారు ఇవేమో.
ఈ మొత్తం కూడా రెండు పెద్ద సైజు గుమ్మడికాయలు అయితే కోసామండి. చూసారు కదా, మొత్తం గుమ్మడికాయ ముక్కలు అయితే ఇవి ఇన్ని ముక్కలు వచ్చినాయి. అన్నీ సన్నగా అయితే కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ముక్కలన్నింటినీ కూడా ముక్కలు సరిపడే అంత ఒక గిన్నెలో కానీ ఇలాగా బకెట్లో కానీ వేసుకొని ఒకసారి అన్నీ కూడా కలిసేలాగా పెట్టుకోవాలి. ముక్కలన్నీ కలిసిన తర్వాత వాటిలో కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు ఎందుకు అంటే గుమ్మడికాయ నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా కూడా అడుగుకి చేరిపోవాలన్నమాట. మొత్తం ఒకసారి చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకుంటే అడుగు నుంచి మొత్తం దానికి ఉన్న నీరంతా కూడా అడుగుకి ఇంకిపోతుంది.
అలా కలుపుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా ఒక గుడ్డలో, కాటన్ గుడ్డలో వేసుకొని ఇలాగా పిండుకుంటూ వేసుకోవాలి. పిండుకోవడం వల్ల ఏంటంటే ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనకి పోతుంది. చూసారు కదా వాటర్ ఎలా అయితే కిందకు వచ్చేసిందో. ఇప్పుడు మొత్తం ముక్కలన్నిటినీ కూడా ఇలాగ క్లాత్లో వేసుకున్నాం కదా. క్లాత్లో వేసుకున్న తర్వాత మనకి ఎంత వీలైతే అంత టైట్గా ముక్కలన్నీ కూడా బాగా బిగిసేలాగా కట్టుకోవాలి. ఎందుకంటే బాగా ఊరుతాయి కదా ముక్కలు. ఊరడం వల్ల ఏంటంటే నీరు అనేది పోతుంది. గుమ్మడికాయలకి నీరు నీరుగా ఉంటే ముక్కలు బాగోదు. సో మొత్తం నీరంతా పోయే వరకు ఇలాగా టైట్గా ఒక క్లాత్లో కట్టేసి దానిపైన ఇలాగా పొత్తు అనేది ఒక బరువు అనేది పెట్టాలన్నమాట. సో బరువు పెట్టడం వల్ల ఏంటంటే నీరంతా కూడా కిందకి ఇంకిపోతుంది అనమాట. సో నీరు లేకుండా ముక్కలు అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, మేము ఇలాగా బరువు అంటే ఒక రాయి శనికాలు పెట్టాము. పెట్టిన తర్వాత నీరు అనేది చూసారా ఎలా వచ్చేస్తుందో, నీరు వాడిపోతుంది కిందకి. ఈ వాడడానికి అయితే మాత్రం ఖచ్చితంగా మీకు వన్ డే అయితే పడుతుంది. ఆ డే అంతా పట్టిన తర్వాత నెక్స్ట్ డే రెండు గుమ్మడికాయలు అయితే తీసుకున్నాం కదా, ఆ రెండు గుమ్మడికాయలకి కూడాను మనకి కంప్లీట్గా రెండు కేజీల మినప్పప్పు అనేది పడుతుంది. సో మినప్పప్పు ఎలా రుబ్బుకోవాలి అంటే మనం గార్లి పిండి ఏదే ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో గారెల కోసం అదే విధంగా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా పప్పు మొత్తం రుబ్బుకొని రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందు రోజు ముక్కలన్నిటినీ కూడా ఇలా నీరు ఇంకిపోయే వరకు శనకాలు అనేది ఒత్తి పెట్టుకున్నాం కదా బరువు. సో చూసారు కదా ముక్కలన్నీ కూడా పొడి పొడిలాడుతూ వచ్చినాయి, నీరు కూడా లేదు ముక్కల్లో. సో దిగిపోయిన నీరంతా కూడా ఇది. తర్వాత ముక్కలన్నీ కూడా ఒక బేసన్లోకి తీసుకొని మొత్తం ఏమైనా ఇంకా వాటర్ అనిపిస్తే కొంచెం ఇలా పిండుకుంటూ తీసేసుకోవడమే సరిపోతుంది.
ముక్కలన్నింటినీ కూడా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలో వేసుకొని మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత అందులో పండు మిరపకాయ కారం ముద్ద అయితే వేసుకోవాలి. పండు మిరపకాయ ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదా మీరు పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలిసే వరకు ముక్కలన్నిటికీ పట్టేలాగా ముద్ద అనేది కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు మనకి టేస్ట్ చూసుకొని ఒకసారి సరిపోయిందా లేదా అనేది చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో పిండిలో వేసి బాగా కలిపేసుకుంటే మనకి గుమ్మడికాయలు పెట్టుకోవడానికి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. వడియాలు పెట్టుకునే పిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ gummadikaya వడియాలు అనేవి బాగా ఎండున్న ప్రదేశంలో పెట్టుకుంటే త్వరగా ఎండిపోతాయి. చూసారు కదా, ఇలాగా గుమ్మడికాయ వడియాలని ఇలా ఒక షీట్ మీద వేసుకొని ఇలాగా వడియాలలాగా చిన్న చిన్న ముద్దల్లా వేసుకుంటే సరిపోతుంది. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అనేది పెట్టుకోవచ్చు. మొత్తం వడియాలన్నీ కూడా ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఎండలో ఒక రెండు మూడు రోజులు చాలు. బాగా ఎండుంటే ఒక రెండు రోజుల్లో అయితే పూర్తిగా ఎండిపోతాయి. కొంచెం చలికాలం కాబట్టి మాకైతే మూడు రోజులు అయితే పట్టింది. రెండు రోజులు వడియాలు ఎండడానికి, మూడో రోజు వచ్చేసి ఇవన్నీ తీసేసి ఒక పళ్ళెంలో వేసేసుకొని ఒక ఒక రోజంతా ఎండబెట్టేస్తు ఎండబెట్టేస్తే సరిపోతాయి అన్నమాట. మొత్తం రెండు కేజీల పిండికి రెండు గుమ్మడి వడియాలకి ఇన్ని వడియాలు అయితే మాకు వచ్చినాయి అన్నమాట. మొత్తం ఇవన్నీ ఆరిపోయిన తర్వాత చూపిస్తాను.
ఇలా మొత్తం గుమ్మడికాయలన్నీ ఎండబెట్టేసిన తర్వాత చూసారు కదా, మంచి తెల్లగా అయితే వచ్చినాయి, పాడవకుండా నీట్గా వచ్చినాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. విరిపితే విరిగిపోవాలన్నమాట, అలా అంటే ఎండిపోయినట్టే గుమ్మడి వడియాలు. చూసారు కదా. సో ఇవి మీరు ఎన్ని రోజులైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాల్లోని కవర్లో పెట్టేసుకొని డబ్బాల్లో పెట్టేసుకోవచ్చు. డబ్బాలో పెట్టేసుకొని మీరు కొంచెం మాయిశ్చర్ అది లేకుండా పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయి. లేదు పాడవుతాయి అనుకుంటే మీరు ఇలా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. వే ఇక్కడ మీకు వడియాలు వేయించి చూపిస్తున్నాను కదా, చూడండి. వేయించిన తర్వాత ఎంత చక్కగా అయితే వేగాయో. అలాగే ఇవి టేస్ట్ కూడా చూసాము, చాలా టేస్టీగా అయితే వచ్చాయి. మీరు కూడా ఇదే పద్ధతి ఫాలో అయ్యి వడియాలు అనేవి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది మాకు కామెంట్లో చెప్పండి. అంతవరకు ఉంటాను.